నిరాశ వచ్చినప్పుడు ఎట్లాంటి తత్వం ఉంటుందో చెప్తే, ఓ ఇదా మనకు కూడా ఉందిరా అని అనుకుంటారు. నిరాశ వచ్చినప్పుడు మనం అనేటువంటి కొన్ని డైలాగులు చెప్పమంటావా, ఇట్లా ఉంటాయి. ఛీ, నాలాంటి జిందగీ ఎవ్వనికి ఉండకూడదు రాబాయ్, గలీజ్ బతుకు రాబాయ్, నా బతుకు ఛీ ఎందుకు రాబాబు, నేను ఎందుకు పుట్టినా, ఇలా పుట్టకుండా ఉంటే పోయేది. ఆ దినం యాక్సిడెంట్ అయిన రోజు చచ్చినట్లయితే బాగుండేది, జబ్బు వచ్చినప్పుడు పోయినట్లయితే బాగుండేది. నా బాధ ఎవరికి అర్థం అవుతుంది? ఎవ్వనికి అర్థం కాదు. నాలాంటి బ్రతుకు ఎవ్వనికి ఉండకూడదు రాబాయ్. ఈ డైలాగులు అంటారే, ఇవన్నీ నిరాశలో ఉన్నప్పుడు అని. నిరాశలో ఉన్నప్పుడు చాలామంది చచ్చిపోదాం అనుకుంటారు. నేను బెంగళూరు పట్టణంకి వెళ్ళి వస్తున్నా. బెంగళూరులో 1,00,000 రూపాయల శాలరీ సంపాదించేటోళ్ళు అతి ఎక్కువ మంది భారతదేశంలో ఉన్నారు, 1,00,000 రూపాయలు. అయితే బెంగళూరుకు ఒక పేరు ఉన్నది, ఏంటి తెలుసా? సూసైడ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అంటారు. 2014లో 1336 మంది ఒక్క సంవత్సరంలో సూసైడ్ చేసుకున్నారు బెంగళూరు పట్టణంలో. అంటే రోజుకు ముగ్గురు, కనీసం రోజుకు ముగ్గురు సూసైడ్ చేసుకున్నారు. పోలీసులు ఏం చెప్తారు తెలుసా? ఒక్క సూసైడ్ జరిగితే 6 సూసైడ్లు మాఫీ అవుతాయి అంట. అంటే ఏంటి? యాక్సిడెంట్ అనో, జబ్బు చేసిందనో కవరింగ్ చేసేస్తారు. అంటే ఒక్క బెంగళూరు పట్టణంలో రోజుకి 20 మంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఈ మెంటల్ డాక్టర్లు ఉంటారే, వాళ్ళు ఏమంటారు తెలుసా? ఒక్కడు సూసైడ్ చేసుకున్నాడంటే 50 మంది ట్రై చేశారని అర్థం అంట. 50 మంది ప్రయత్నిస్తే ఒక్కడు సూసైడ్ చేసుకుంటారు. అంటే ఒక్క బెంగళూరు పట్టణంలోనే రోజుకి 1000 మంది సూసైడ్ చేసుకుంటే బాగుండు అనుకునేటవాళ్ళు. సూసైడ్ చేసుకుంటే బాగుండు అనుకునే వాళ్ళు రెండు రకాలు ఉంటారు. కొంతమంది ఉంటారు, నేను ఇంక ఉండా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతాను పోతున్నా అని గట్టిగా అరుస్తారే, ఆడు ఖచ్చితంగా సావడాడు, ఆడు ఉత్తుత్తునేది. సీరియస్గా సూసైడ్ చేసుకున్నాడు ఎవ్వనికి చెప్పడు. నేను 2 సార్లు ట్రై చేసిన సీరియస్గా, చాలా సీరియస్గా. కాబట్టి సూసైడ్ ట్రై చేసేటప్పుడు ఎట్లా కనిపిస్తుంది, చచ్చిపోవాలనిపినప్పుడు ఎట్లా అనిపిస్తుంది, దానికి ముందు జిందగీ ఎలా ఉంటుంది, కుదుకుషి అంటారు కదా దాన్నే, అది ఎట్లా ఉంటుంది నాకు బాగా తెలుసు అనుభవంగా. ఒకవేళ ఇక్కడ కూర్చున్నట్టు వాళ్ళు ఎవరైనా అట్లాంటి వాళ్ళు ఉంటే దేవుడి దినం మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. అది ఈరోజు మనం చేసేది. అయితే నేను ఏం చేయదలుచుకున్నానంటే బైబిల్లోకి వెళ్ళి ఐదుగురిని చూపిస్తా, ఐదుగురు స్టోరీ లెక్క చెప్తా ఐదుగురు గురించి. ఈ ఐదుగురు కూడా బైబిల్లో ఖతర్నాక్ మనుషులు, ఖతర్నాక్ అంటే ఖతర్నాక్, ఎగ్దమ్ ఖతర్నాక్. కానీ ఈ ఐదుగురు కూడా జిందగీలో నిరాశపడిన వాళ్ళే. ఎందుకు రాబాయ్ ఈ బతుకు చాలా కష్టం అనిపిస్తుంది రాబాయ్ అన్నవాళ్ళే ఈ ఐదుగురు. ఈ ఐదుగురు మాటలు వింటే రెండు జరుగుతాయి. ఒకటి, నిరాశ ఎందుకు వస్తుంది ఒకటి తెలుస్తుంది. రెండోది, ఓ వీళ్ళకు కూడా నిరాశ వచ్చిందంటే పర్లేదన్నమాట అని మనం గురించి మనం కొంచెం మంచిగా ఆలోచించడానికి అవుతుంది. ఇది ఐదుగురు. ఆరో వ్యక్తి గురించి చెప్తా. ఈయనేమిటాడు తెలుసా? నిరాశలోకి పోయిండు, ఆ తర్వాత నిరాశలోంచి ఇట్లా బయటకు వచ్చాడు కూడా రాశాడు.
ఈ దినం ఆయన నిరాశలోకి ఎందుకు పోయాడు, బయటికి ఎట్లా వచ్చాడు మనం తెలుసుకుంటే, ఈ రాత్రి ఇంటికి వెళ్ళేటప్పుడు నిరాశలోంచి ఆశలోకి మీరు మారిపోవచ్చు, ఆవేదనలోంచి ఆనందంలోకి రావచ్చు, ఆందోళనలోంచి ఆరాధనలోకి రావచ్చు. అది ఎట్లాగా చాలా ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. మీరు మస్తు ప్రసంగాలు విని ఉంటారు. అయితే ఒక్కటేంటి తెలుసా, నేను ప్రసంగం చేయను, నాకు రాదు ప్రసంగం చేయటం. నాకు తెలిసిందల్లా ఒకటే, దిల్లో ఉన్నది 100 మంది ఉన్నా, ఒక్కడున్నా, 10 లక్షల మంది ఉన్నా ఒకే లెక్క మాట్లాడతా, ఒకే లెక్క. అరుసుడు గిరుసుడు ఏం లేదు, నీతో మాట్లాడినట్లు మాట్లాడతా. సింగిల్గా నువ్వు కూర్చుంటే ఎట్లా మాట్లాడతా అట్లా మాట్లాడతా. కాబట్టి ఈజీగా మీకు అర్థమవుతుంది. ఈ ఐదుగురు ఎవరు? మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే మన తెలంగాణ కేసీఆర్ ఉన్నాడు కదా. తెలంగాణ కేసీఆర్ ఏం చేసిండంటే తెలంగాణ తీసుకొచ్చి ఇచ్చిండు ఆయన, అర్థమైందా? ఆయన లేకపోతే తెలంగాణ వచ్చి ఉండేది కాదు. అదేవిధంగా ఇశ్రాయేలీలకు కూడా కేసీఆర్ ఉన్నాడు, ఆయన పేరే మోషే. ఆయన లేకపోతే కనుక ప్రత్యేక దేశం వచ్చి ఉండేది కాదు. ఈయన ఉండబట్టి ప్రత్యేక రాష్ట్రం వచ్చింది, ఆయన ఉండబట్టి ప్రత్యేక దేశం వచ్చింది. చాలా కష్టపడ్డాడు ఆయన. ఎంత కష్టపడ్డాడంటే దేవుని దగ్గరికి వెళ్ళి, దేవా మోషే గురించి చాలా నాలుగు మాటలు చెప్పండి. ఏం మాటలు చెప్పమంటావు భయ్, మా ఇంటి మొత్తంలో ఆయన లాంటి నమ్మకస్తుడు ఇంకొకళ్ళు లేడు తెలుసా, ఖతర్నాక్ ఆయన. ఇది దేవుడు చెప్పాడు డైలాగ్. రెండోది ఏంటి చెప్పమంటావా, ఎవరైనా నా ముఖం చూసారా, ఎవడైనా నా శకలు చూసాడా? ఎవడు చూడలే, ఆయన ఒక్కడే చూసిండు. ముక్కా ముక్కి నాతో మాట్లాడండి ఆయన. ఇది ఆయన రెండో గొప్పదనం. మూడోది, 40 సంవత్సరాలు ఒక్కడే నడిపించిపోయాడు, ఒక్కడే తను నమ్మకంగా చేశాడు తెలుసా, ఖతర్నాక్ మనిషి. ఇది దేవుడు మోషే గురించి ఇచ్చేటువంటి సాక్ష్యం. మోషే చాలా గొప్పడు. ఆయన కర్ర ఎత్తితే దారు ఎర్ర సముద్రం 2 పాయలైంది. కర్ర పెట్టి కొడితే చాలు బండలోకి వెళ్ళి నీళ్ళు వచ్చాయి. అంత అమోఘమైన వ్యక్తి. అయితే ఆయన జిందగీలో కూడా ఒక్కసారి నిరాశ వచ్చింది. ఏది? ముందు కాదు, ఆయన ప్రభువుని తెలుసుకున్నాకే, ప్రభువులో ఎదుగుతున్నప్పుడే ఎర్ర సముద్రం పాయలవడం చూసిండు, మేఘస్తంభాన్ని చూసిండు, రాత్రిపూట అగ్నిస్తంభాన్ని చూశాడు, మన్నా కొరవడం చూశాడు. ఇన్ని జరిగిన తర్వాత నిరాశపడ్డాడు ఆయన. ఎందుకు పడ్డాడు ఆయన? నిరాశ వస్తే ఏం చేస్తారు? ఇది మనం చూద్దాం. ఇది మీరు బైబిల్ తీయలేరు, మీరు జస్ట్ వినండి. సంఖ్యాకాండం 11వ అధ్యాయంలో ఉంటుంది. మోషే మాట్లాడే మాటలు విందాం. సంఖ్యాకాండం 11వ అధ్యాయం 11వ వచనం. కాగా మోషే యెహోవాతో ఇట్లనెను, అంటే దేవునితో డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు. నీవేళ నీ సేవకుని బాధించితివి, నా మీద నీ కటాక్షము రానియక ఈ జనులందరి భారమును నా మీద పెట్టనేలా? నేను ఈ సర్వజనమును గర్భమును ధరించితినా? నేను వీరిని కంటినా? పాలిచ్చి పెంచెడు తండ్రి పసిపిల్లను మోయినట్లు నేను వీరి తండ్రులకు ప్రమాణపూర్వకంగా ఇచ్చిన దేశమునకు వీరిని నీ రొమ్మున ఎత్తుకొని పొమ్మని నాతో చెప్పుచున్నావు.
ఈ సమస్త ప్రజలకు ఇచ్చుటకు మాంసము నాకెక్కడిది? వారు నన్ను చూచి ఏడ్చుచు తినుటకు మాకు మాంసం ఇమ్మని అడుగుచున్నారు. ఈ సమస్త ప్రజలను ఒంటిగా మోయ నా వలన కాదు, అది నేను భరింపలేని భారము. నీవు నాకు ఇట్లు చేయదలిచిన ఎడల, ఈ చివరి డైలాగ్ వినండి, నన్ను చంపుము. ఇంకా ఖతర్నాక్ డైలాగ్ తర్వాత ఏంటి తెలుసా? నా మీద నీ కటాక్షం వచ్చిన ఎడల నేను నా బాధను చూడకుండానట్లు నన్ను చంపుము. దేవునితో ఏమంటున్నాడు తెలుసా? దేవా నీకు జర పుణ్యం ఉంటుంది, నన్ను చంపేయి. ఇది దేవునితో అన్నమాట. మోషే ఇల్లంతట్లో నమ్మకస్తుడు, 40 సంవత్సరాలు ఇశ్రాయేలీని నడిపించినటువంటి మహానుభావుడు. దేవుణ్ణి ముఖాముఖిగా చూసిన తర్వాత ఈయన అంటున్నటువంటి మాట, నన్ను చంపేయి. ఎందుకని వచ్చింది ఈ మాట? ఎందుకని మోషే నిరాశపడ్డాడు? ఒక మాట చూస్తే కారణం ఏంటో అర్థమవుతుంది. ఇశ్రాయేలీలు అంతా మాకు మాంసం కావాలని అడిగారు. ఇశ్రాయేలీలు ఎంతమంది? 20 లక్షల మంది. ఇశ్రాయేలీలు ఒక్కోడు అర కేజీ తింటారు మాంసం, అర కేజీ మాంసం 10 లక్షల కేజీలు తీసుకురావాలి. ఎవడు తెస్తాడు 10 లక్షలు? ఎవ్వని వల్ల కాదు. అయితే మోషే అన్నాడు, వీళ్ళందరికీ మాంసం నేను ఎక్కడికి వెళ్ళి తీసుకురానని. అయితే మనకు వచ్చే ప్రశ్న ఏంటంటే, మోషే ఎర్ర సముద్రాన్ని నువ్వేమన్నా పాయలు చేసినావా? లేదు. మన్నాన్ని నువ్వేమన్నా కురిపించినావా? లేదు. అవి అన్నా ఎవరు చేశారు? దేవుడు చేశాడు. మాంసం కావాలంటే ఎవరు ఇస్తారు? దేవుడు ఇస్తాడు. మరి దేవుడి ఫికర్ నీ నెత్తి మీద ఎవడు వేసుకోమన్నాడు నిన్ను? నిన్ను ఎవడు భరించమన్నాడు? మనలో చాలామంది నిరాశకు ఎందుకు గురవుతారు తెలుసా? అనవసరమైనటువంటి భారం నెత్తి మీద వేసుకుంటారు. అది వాళ్ళ భారం కాదు, అనవసరమైంది. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, ఈజీగా అర్థం అవడానికి. ఎవరికైనా కొత్తగా పెళ్ళయింది అనుకో, పెళ్ళైన సంవత్సరం అవ్వంగానే పెద్దవాళ్ళు అంటారు కదా, అంటారు ఏమ్మా గుడ్ న్యూసా అని అంటారు. అంటే ఏం లేదండి అంటారు. ఇక 2 సంవత్సరాలు పోద్ది, గుడ్ న్యూసా అంటారు. ఇక ఏం జవాబు చెప్పాలి తెలియక వీళ్ళకి టెన్షన్ పుట్టుకొస్తుంది. ఎందుకని? నాకెందుకు పిల్లలు పుట్టట్లేదని. మనకి బైబిల్లో ఉన్న వచనం ఏంటి? పిల్లలు ఎవరిస్తే వస్తారు మనకి? దేవుడు బహుమానం ఇస్తే, దేవుడు స్వాస్థ్యం ఇస్తే. దేవుడు ఇయ్యకపోతే పిల్లలు ఎక్కడికి వెళ్ళి వస్తారు? రారు. దేవుడు ఇయ్యనప్పుడు నువ్వు ఫికర్ పెట్టుకుంటే ఏం చేస్తాడు ఎవడైనా సరే? ఏమన్నా చేయగలరా? ఎవరేం చేయలేరు. నువ్వు ఫికర్ పడి చేసేది ఏముంది? ఏమీ లేదు. అది నీ బాధ కాదు, అది ఎవరిది? దేవుంది. నువ్వు చేయగలిగేది చేసి, దేవా నువ్వు నాకు సాయం చేయి, నువ్వు నాకు బిడ్డల్ని అని అడగాల. కష్టపడటం అనేది నీ వంతు, ఫలం ఇవ్వటం అనేది దేవుని వంతు. దేవుడు ఫలం ఇవ్వకపోతే నువ్వు ఫికర్ పడితే ఏం లాభం? ఇది మోషేకి అనవసరమైనటువంటి భారం. ఇక్కడ కూర్చున్నటువంటి మీలో కొంతమంది ఒకవేళ నిరాశకు గురైనట్లయితే, ఒకవేళ ఇది కారణమేమో ఆలోచించండి. ఏంటా కారణం?
అనవసరమైనటువంటి భారం నెత్తి మీద వేసుకున్నారేమో, అనవసరమైన దాన్ని, మీది కాని దాని మీద. అందుకనే బైబిల్లో దేవుడు ఒక మాట అన్నాడు, సమస్త భారం మోసుకుని వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. సమస్తమైన భారాలంటే కొన్ని భారాలు అనవసరమైనవి, అవి నీ కావు, అవి నీకు సంబంధించినవి కాదు. ఒక్కసారి ఆలోచించు, అది ఏదైనా అవని, నీకు సంబంధించినటువంటి భారం నీ నెత్తి మీద ఉన్నట్లయితే మోషేలాగా ఛీ ఈ బతికెందుకు, నేను ఫెయిల్ అవుతున్నా ఊకే, నా జిందగీలో ఏం సక్సెస్ లేదు అని నిరాశపడుతున్నట్లయితే దేవుని దగ్గర ఆయన సెటిల్ చేస్తాడు. మోషే చేసింది ఇది. రెండో వ్యక్తి ఈయన మోషే అంత తోడు. మోషే ఈయన పాత నిబంధనలు ఇద్దరు నెంబర్ 1, ఒక్కనికి మించిన వాడు ఒకడు. ఎందుకు అని అంటారేమో. యేసు ప్రభు వారు ఒకసారి ముగ్గురు శిష్యుల్ని తబోర్ అనే కొండ మీదకి తీసుకుపోయాడు. తబోర్ అనే కొండ, ఆ కొండ మీదకి తీసుకెళ్ళి ఉన్నట్లుండి ఆయన చేంజ్ అయిపోయాడు. ఎట్లాగా? మహిమ కలిగిన శరీరం వచ్చింది. ఆయన మహిమ కలిగిన శరీరం రాగానే ఇద్దరు అటు ఇటు వచ్చి కూర్చున్నారు. ఒక ఆయనేమో మోషే, ఇంకో ఆయనేమో ఏలియా. వాళ్ళ ముగ్గురు ఏంటి తెలుసా? యేసయ్య, మోషే, ఏలియా, వీళ్ళ ముగ్గురు పరలోకానికి నమూనా. ఏ అనంటే మోషే చనిపోయే పరలోకి పోయాడు, ఏలియా చావకుండా పరలోకానికి పోయాడు. పరలోకంలో రెండే రెండు రకాలైన మనుషులు ఉంటారు. ఒకళ్ళు చచ్చిపోయి పరలోకంకి వెళ్ళేవాడు, కొంతమంది యేసు ప్రభు వచ్చినప్పుడు బతుకుంటారు, వాళ్ళని దేవుడు ఉన్నట్లుండి అట్లాగే ఎత్తుకపోతాడు. ర్యాప్చర్ అంటారు దాన్ని వాళ్ళు. అందుకనే పరలోకానికి నమూనా. ఏలియా చావకుండా పరలోకానికి పోయాడు. ఏలియా గురించి బైబిల్లో ఒక మాట ఉంది, ఏంటి తెలుసా? ఏలియా మన వంటి వాడే, కానీ ఆయన ఏం ప్రార్థన చేసినా కూడా దేవుడు జవాబిచ్చాడు. ఏ వర్షం ఆగు అంటే ఆగింది 3.5 సంవత్సరాలు. ఏ వర్షం రా అంటే వచ్చింది. ఏ అగ్ని కురువు అంటే కురిసింది. చనిపోయిన వాడిని లేయ్ అంటే లేచాడు. ఏలియా అంత గొప్పోడు. అయితే జిందగీలో ఒకే ఒక ప్రార్థన ఆయన చేసింది, దేవుడు వినలా, జవాబు ఇయ్యలా. ఏమని ప్రార్థన చేశాడు తెలుసా? మొదటి రాజులు 19వ అధ్యాయం 4వ వచనం చదువుతున్నా. ఏమన్నాడు తెలుసా? తాను ఒక దిన ప్రయాణము అరణ్యంలోనికి పోయి ఒక బద్రీ వృక్షం క్రింద కూర్చుండి మరణాపేక్ష గలవాడే, యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాణ్ణి కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము అని ప్రార్థన చేశాను. నన్ను చంపేయ్ అని ప్రార్థన చేశాడు. అయితే ఈ ప్రార్థన ఎందుకు చేశాడు? 24 గంటల ముందు ఏం జరిగిందో చూద్దాం. ఏలియా కర్మేల్ అనే కొండ మీద ఉన్నాడు. అవతల పక్కన అహాబు రాజు ఉన్నాడు. అహాబు రాజు 850 మంది ప్రవక్తలు పెట్టుకున్నాడు. రేయ్, నీ దేవుడు రైటా నా దేవుడు రైటా సెటిల్ చేసుకుందాం అన్నాడు. ఏలియా అన్నాడు తెలుసా, అనా ఓకే, ఒక పని చేయి, ఇక్కడ బలిపీఠం పెడదాం, దాని మీద ఒక బలి పశువుని పెడదాం, బలి పశువుని పెట్టి ప్రార్థన చేద్దాం, ఏ దేవుడైతే అగ్ని కురిపిస్తాడో ఆ దేవుడు రైట్ అని అన్నాడు.
వాళ్ళు ముందు 850 మంది ప్రార్థన చేశారు. 850 మంది ప్రవక్తలు ప్రార్థన చేశారు. అగ్ని కురవల. ఏలియా ప్రార్థన చేశాడు, అగ్ని కురిసింది, కథం. ఏలియా ఆ ధైర్యంతో 850 మంది ప్రవక్తలను చంపేశాడు. దేవుడు చెప్పాడు, ప్రార్థన చేయి, నేను వర్షం కురిపిస్తా అని. 7 మార్లు ప్రార్థన చేశాడు. చెయ్యి అంత మబ్బు కనబడింది. ఇక వర్షం వస్తుందని ఉరికిండు ఆయన. కొండ మీద నుంచి కిందకు వచ్చేసాడు. కిందకు వచ్చేటప్పటికి అహాబు రాజు గారి భార్య కూర్చొని ఉంది అక్కడ. రేయ్, మా ప్రవక్తలను చంపించినావంట, రేయ్ 24 గంటల్లో నీ ప్రాణం తీయకపోతే చూడు అని అన్నది. అని అంటే మనోడు ఉరికాడు, ఊరు బయటకు పోయాడు. వెళ్ళి పనోడు నువ్వు ఎక్కడే ఉండరా అని ఆయన ఎడారిలోకి పోయాడు. ఎడారిలో చిన్న గుబురు ఉంటుంది. ఆ గుబురులో కుక్కలాగా ఆయన వంగి ప్రార్థన చేస్తున్నాడు. ఏమన్నా తెలుసా? దేవా నేనొక్కడనే మిగిలిన, ఆవిడ చంపేస్తానంటుంది, నువ్వు నన్ను చంపేయి అని దేవునికి ప్రార్థన చేశాడు. ఇది ఆయన చేసిన ప్రార్థన. ఈ ప్రార్థనలో నిరాశ పక్కా ఉన్నది, నన్ను చంపాను అంటున్నాడు. ఎందుకు నిరాశపడ్డాడు ఏలియా? ఎందుకు చచ్చిపోవాలి అన్నంత బాధ వచ్చింది? ఒక్కటే ఒక్క రీజన్. ఏలియా ఎప్పుడైనా ఏదైనా చేస్తే ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగాల. ఒకటి అయితే దేవుడు చెప్పాలా, లేదా ఈయన దేవుణ్ణి అడగాల. ఒకటి దేవుడు చెప్పాలా, లేదా ఈయన దేవుణ్ణి అడగాల. అయితే జెజబెల్ రాణి అంటే అహాబు రాజు భార్య, డే నేను చంపుతా అంటే ఉరికిండు కదా, అప్పుడు దేవుడు చెప్పాడా ఉరకమని? లేదు. పోనీ దేవుణ్ణి అడిగాడా? అడగల. దేవుణ్ణి అడగలేదు, దేవుడు చెప్పలేదు, ఉరికాడు. అంటే మనోడు సొంత నిర్ణయం. ఆ సొంత నిర్ణయం రైటా? కాదు. మనలో చాలామంది రాంగ్ నిర్ణయాలు తీసుకుంటారు, తప్పుడు నిర్ణయాలు. అరే నువ్వు తీసుకున్న నిర్ణయం రాంగ్ అంటే ఎవడన్నా ఒప్పుకుంటాడా? ఏ నేను చేసింది రైటే, అక్కడ తప్పు జరిగింది, అక్కడ లైట్ లేదు, ఇక్కడ ఫ్యాన్ లేదు, ఇక్కడ చిటికీ లేదు, ఏదో అంటాడు. నువ్వు ఎప్పుడు నాది తప్పు అని ఒప్పుకోడు. కనీసం దేవుని సన్నిధిలోకి వెళ్ళైనా నేను తప్పు చేశా అని అండవు. అందరు చేయట్లా, అందుకే చేసినాను నేను, ఆ టైంలో ఎవడన్నా అంతే తెలుసా అని దేవుని దగ్గర కూడా మనం అంటాం. అందుకే నిరాశ అనేది వచ్చేస్తుంది. ఏలియా నిరాశ పడటానికి ఒకటే ఒక కారణం, తాను తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు. మోషే ఎందుకు నిరాశపడ్డాడు? అనవసరమైన భారం మీద వేసుకున్నాడు. మనలో నిరాశ పడటానికి ఇప్పుడు రెండు కారణాలు వచ్చాయి. ఒకటి, అనవసరమైన భారం మీద వేసుకోవటం. రెండోది, తప్పుడు నిర్ణయం తీసుకోవటం. మూడో వ్యక్తి చూద్దాం. ఈయన ఖతర్నాక్. లైట్లు లేవు, స్టేజ్ లేదు, మైక్ లేదు, కారు లేదు, మీటింగ్ లేదు, స్టేజ్ సెటప్ లేదు, ఏమీ లేనప్పుడు పొద్దున్నుంచి సాయంత్రం లోపల 8 గంటల్లో 1,20,000 మంది మార్పు చెందడానికి కారకుడయ్యాడు. సూపర్ ఎవాంజలిస్ట్ అంటే ఆయన. ఎవరు సారి ఆయన అంటారేమో, యోనా.
సూర్యోదయం నుంచి సూర్యాస్తమం లోపల ఆయన కనబడిన ప్రతివానికి, రే దేవుని ఉగ్రత నీ మీదకి వస్తుంది, దేవుని ఉగ్రత నీ మీదకి వస్తుంది అని అంటే సాయంత్రం కల్లా అందరూ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయితే ఎవ్వరికైనా చూస్తే ఆనందం రావాలా, ఈయనకి ఆనందం రావాలా. ఎంత బాధ వచ్చిందంటే ఆయన చేసే ప్రార్థన ఏంటో చూద్దాం. యోనా గ్రంథం 4వ అధ్యాయం 3వ వచనం. నేనిక బ్రతుకుట కంటే చచ్చుట మేలు, యెహోవా నన్నిక బ్రతకనీయకు, చంపుమని యెహోవాకి మనవి చేసింది. నన్ను చంపేయ్ అని ప్రార్థన చేశాడు, నన్ను చంపేయ్ అని ప్రార్థన చేశాడు. ఎందుకని అంత కోపం వచ్చింది ఆయనకి? ఎందుకు నిరాశ కలిగింది? ఇది మనకు వచ్చేటువంటి బాధ. ఈ మూడో కారణం ఏంటో మీకు బాగా చెప్పాలంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి, చిన్న ఉదాహరణ, దాంతో క్లిక్ అవుద్ది. ఏంటనంటే, మీ అమ్మాయి 10th class exam రాసింది. అందరూ చెప్పారు ఆ రిజల్ట్ వచ్చింది, ఈరోజు రిజల్ట్ వచ్చింది అని చెప్పారు. ఇక మనకి టెన్షన్ వస్తుంది, మన అమ్మాయి ఏమో రిజల్ట్ అని. అయితే మీ అమ్మాయి నెమ్మదిగా ఇంట్లోకి వస్తుంది, నిన్ను చూడకుండా బెడ్రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుంటుంది. అంటే అర్థం ఏంటి? ఫెయిల్ అయిందని. బా ఏం ఆన్సర్ ఇచ్చారు, మస్తు ఎక్స్పీరియన్స్ అనుకుంటా. సరే, మొత్తానికి బెడ్రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుంది. ఇక మీకు అర్థమైంది అమ్మాయి ఫెయిల్ అయిందని. సైలెంట్ కూర్చొని ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. ఈలోగా పక్కింటి ఆమె గట్టి గట్టిగా హడావిడిగా అరుచుకుంటూ వస్తుంది. అర్థం ఏంటి? వాళ్ళ అమ్మాయి పాస్ అయిందని. వచ్చి అడుగుద్ది, ఏమన్నా తెలుసా, మీ అమ్మాయి రిజల్ట్ ఏమైంది అని. మీరు అప్పుడు నిజం చెప్పక అబద్ధం చెప్పక మధ్యలో ఉంటారు. రిజల్ట్ వచ్చాయా, ఆ అమ్మాయిది ఏమైందో అని ఊరుకుంటారు లైట్గా. ఇక ఆవిడేమో తెలుసా, మా అమ్మాయిది ఫస్ట్ క్లాస్ వచ్చిందిలే అని. అయితే ఇప్పుడు ఒక మాట చెప్తాను, ఇప్పుడు మీకు బాధ ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా? మస్తు ఎక్కువ అవుతుంది. ఎందుకు ఎక్కువ అవుతుంది తెలుసా? మీ అమ్మాయి ఫెయిల్ అయినందుకు కాదు, పక్కింటి అమ్మాయి పాస్ అయినందుకు. నైబర్స్ ఎన్వి ఓనర్స్ ప్రైడ్ అంటారు దాన్నే, ఒనిడా టీవీ వాడిది. మనకు వచ్చేటువంటి బాధ కూడా అదే. మనలో చాలామందికి నిరాశ ఎందుకు కలుగుద్దో తెలుసా? మనకి రాని సక్సెస్ ఎవరికైనా వస్తే, మనకి రాని ఫలం ఎవరికైనా వస్తే, మనకి రాని కొలువు ఎవరికైనా వస్తే, మనకి రాని పరిస్థితి ఎవరికైనా వస్తే మనం తట్టుకోలేం. దీన్నే కుళ్ళు అంటారు, దీన్నే కచ్చి అని అంటారు. మనలో చాలామందికి ఉంటుంది. దాంతో లోన నలిగిపోతూ ఉంటాం, బయటికి మాత్రం పళ్ళు పటపటా కొరుకుతూ ఉంటాం. అది పరిస్థితి. ఈ యోనాకు ఉన్నటువంటి సమస్య అదే. యోనాకి నినివే వాళ్ళకి బద్ధ శత్రుత్వం, ఇండియా పాకిస్తాన్ లెక్క. వాళ్ళ దగ్గరికి వెళ్ళి సువార్త చెప్పమంటే యోనాకు అస్సలు ఇష్టం లేదు. అయితే దేవుడు బొమ్మన్నాడు కదా అని పోయాడు, చెప్పాలి కదా చెప్పాడు. కానీ ఆయన కోరిక ఏంటి తెలుసా? దేవుని ఉగ్రత వాళ్ళ మీదకి రావాలని.
దేవుని కోపం వాళ్ళ మీదకి రావాలని రాదు. దేవుని యొక్క ప్రేమ వస్తూ ఉంటుంది, దేవుని యొక్క కృప వస్తూ ఉంటుంది. తట్టుకోలేక నన్ను చంపేయి అని అన్నారు. మీలో ఎవరికైనా కుళ్ళుందా? మీలో ఎవరికైనా కచ్చి ఉన్నదా? చాలామంది సేవకులు కూడా తెలుసా ఈ కుళ్ళు కచ్చి ఎలా తెలుసా? రెండు మందిరాలు ఉంటాయి ఒక ఏరియాలో. ఒక మందిరం బాగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది, ఒకటి చెందదు. ఇదంతే ఆ మందిరం గురించి తిట్టాడు. ఆ మందిరం పాస్టర్ని ఏమంటాడు తెలుసా? వాళ్ళ చర్చికి ఎక్కువ మంది ఎందుకు వస్తారు తెలుసా? బిర్యానీ పెడతాడాయన. ఎందుకు ఎక్కువ మంది వస్తారు తెలుసా? పైసలు ఇస్తాడాయన. ఎందుకు వస్తారు తెలుసా? ఎక్కువ సొల్లు కొడతాడాయన. ఏం కొడతాడా నీకెందుకు? ఒక్క మాట చెప్తాను, దేవుడు పరిచర్య బాగా జరిగింది అంటానికి నెంబర్లు లెక్కేయడు. నెంబర్లకి నేను వ్యతిరేకనేం కాదు, వస్తే మంచిదే, రాకపోతే ఫికర్ పడొద్దు. నమ్మకంగా చేస్తానో లేదో ఆలోచించండి. ఒక్క మాట, మీరు మంచి చర్చి కట్టారు, పెద్ద చర్చి. ఆ చర్చికి పాస్టర్ని పెట్టాల. ఇద్దరు వచ్చారు ఇంటర్వ్యూకి, ఇద్దరు పాస్టర్. ఒక పాస్టర్ ఈ విధంగా అంటాడు, సార్ నేను ఒకే ఒక్క రోజు పరిచర్య చేసిన 1,20,000 మంది మారు మనసు పొందారు. ఇది మొదటోడు. రెండో వాడిని అడుగుతావు, ఏమరాబాయ్ నువ్వేం చేసావు? సార్ నేను 40 సంవత్సరాలు కష్టపడి పరిచర్య చేసిన. అయితే పెద్ద చర్చ అయిందా? లేదు సార్, ఒక్కడు కూడా మార్పు చెందలా. మరి ఏం చేసినారా? ఏమో సార్, దేవుడు బొమ్మన్నాడు పోయినా 40 సంవత్సరాలు పరిచర్య చేసిన ఒక్కడు కూడా మారలేదా? ఒక్కడు కూడా మారలేదు సార్. నన్ను చంపడానికి వచ్చింది సార్, నన్ను గుంతలో పడేశారు, నన్ను జంతువులకు పడేశారు, చివరికి చంపేశారు సార్, ఒక్కడు కూడా మార్పు చెందలా 40 ఏళ్ళు. వీళ్ళిద్దరిలో ఎవరిని పెట్టుకుంటాను? మొదటి పెట్టుకుంటావు. ఏ ఒక్క మెసేజ్కి 1,20,000 మంది కదా అని. కానీ ఒకవేళ బైబిల్ ప్రకారం పరలోకంలోకి వెళ్ళి చూస్తే వాళ్ళిద్దరిలో ఎవరికి ఎక్కువ దండలు ఉంటాయి తెలుసా? ఒక్క ప్రసంగానికి 1,20,000 మంది కాదు, 40 సంవత్సరాలు ప్రసంగం చేసినా ఒక్కసారి కూడా ఎవడు మారుమనసు పొందకపోతే వాడికి ఎక్కువ ఉంటుంది. బైబిల్లో అలాంటి క్యాండిడేట్స్ ఉన్నారా? ఉన్నాడు. ఒక్క ప్రసంగానికి 1,20,000 మంది యోనా అయితే 40 సంవత్సరాలు ప్రసంగం చేసినా ఒక్కడు కూడా మార్పు చెందంది యిర్మీయా. యోనా గురించి బైబిల్లో ఉంది 48 వచనాలు, యిర్మీయా గురించి ఉంది 53 అధ్యాయాలు. ఎవరికి ఎక్కువ ప్లేస్ ఉంది బైబిల్లో? యిర్మీయాకే. కానీ ఒక్కడైనా మారుమనసు పొందాడా? లేదు. ఈ లోకరీత్యా యిర్మీయాకి విలువ లేకపోవచ్చు, కానీ దృష్టి పెట్టుకో, దేవుడు ఆలోచించేది నువ్వు నమ్మకంగా ఉన్నావా లేదా అని. యోనా పరిచర్య చేశాడు, యిర్మీయా నమ్మకంగా సేవ చేశాడు. ఓకే, కచ్చి కుళ్ళు మనకి పనికిరాదు. 3 కారణాలు అయిపోయినాయి. ఒకటి, అనవసరమైన భారం మీద వేసుకోవటం. రెండోది, తప్పుడు నిర్ణయం తీసుకోవటం. మూడోది, ఇతరుల యొక్క అభివృద్ధిని ఓర్వలేకపోవటం.